Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం వాటర్ మెలన్తో జ్యూస్ అలాగే ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా జ్యూస్ తయారు చేయడానికి మనం ఒక బౌల్లో ఒక స్పూన్ సబ్జా గింజలని వేసుకోవాలండి. ఇందులో కొన్ని వాటర్ వేసి 10 నుండి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక వాటర్ మెలన్ని తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ వాటర్ మెలన్లో ఒక హాఫ్ వాటర్ మెలన్తో మనం జ్యూస్ చేద్దాం. అలాగే మరొక హాఫ్ వాటర్ మెలన్తో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇందులో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వాటర్ మెలన్ని ముక్కలుగా కట్ చేసి అందులో వీలైనంత వరకు గింజలని తీసేయండి. ఇలా గింజలు లేకుండా చేసినాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో సగం ముక్కల వరకు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మిగిలిన వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పాలను వేసుకున్నానండి. కావాలంటే మీరు బాదం కాజు మిల్క్ను కూడా వేసుకోవచ్చు. వాటిని నానబెట్టి మిల్క్ లాగా చేసి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా మిక్సీ పట్టుకోండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ని తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోండి. తర్వాత ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న వాటర్ మిలన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఇందులో చల్లని పాలను తీసుకున్నాను, అందుకే ఐస్ పీస్లను వేయటం లేదు. కావాలంటే మీరు ఐస్ పీస్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటర్ మెలన్ పాలు, వాటిని వేసుకోండి. అలాగే మరికొన్ని సబ్జా గింజలను కూడా పైన వేసుకోండి. అంతేనండి, మనకి వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో షుగర్ కూడా వేయలేదండి, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక హాఫ్ వాటర్ మెలన్ ఉంది కదండి, దాన్ని కూడా అందులో ఉన్న గింజలు అనేసి మొత్తం తీసేసి వాటిని కూడా సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టేసి ఈ వాటర్ మెలన్ ముక్కలని ఒక 24 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచండి.
అప్పుడు ఇలా పెట్టడం వల్ల మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వీటిని ఒక 24 అవర్స్ వరకు ఇలానే ఉంచండి. ఇప్పుడు నేను ఒక 24 అవర్స్ అయిపోయాక తీసానండి. మనకి వాటర్ మిలన్ అనేది ఐస్ పీసుల్లా అయిపోతుంది. చూసారుగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఈ వాటర్ మిలన్ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకోవాలండి. కావాలంటే మీరు మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఈ ఐస్ పీస్లో అయిన వాటర్ మిలన్ మాత్రమే మిక్సీ పట్టుకున్నాను. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు స్వీట్నెస్ కావాలనుకుంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం మిక్సీలో గ్రైండ్ చేసాం కాబట్టి కొంచెం వాటర్ మిలన్ అనేది మెల్ట్ అయినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఒక బౌల్లో వేసుకొని మళ్ళీ ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అప్పటికి మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారుగా, నేను ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక తీసాను. మనకి వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ ఐస్ క్రీమ్ని మనం సర్వ్ చేసుకోవడమేనండి. చూసారుగా, మనకి వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. కావాలంటే మీరు మిల్క్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ వాటర్ మెలన్తోనే చేశానండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.